రైట్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మాజీ ఎమ్మెల్యే శివరామరాజు ఇంటి దగ్గర tdp ఫ్లెక్సీలను తొలగించారు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి tdp లో ఇలా అసంతృప్తి బయటపడింది. శివరామరాజు ఇంటి దగ్గర tdp ఫ్లెక్సీలు తొలగించారు. టికెట్ ఆశించి భంగపడ్డారు మాజీ ఎమ్మెల్యే శివరామరాజు. సిట్టింగ్ ఎమ్మెల్యే మంతెన రామరాజును అభ్యర్థిగా ప్రకటించింది tdp అధిష్టానం. tdp తనను గుర్తించలేదని శివరామరాజు ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఉండి నుంచి శివరామరాజు పోటీలో ఉంటారని అనుచరులు గట్టిగా చెబుతున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సంతోష్ ఫోన్లో అందిస్తారు. చెప్పండి సంతోష్, మాజీ ఎమ్మెల్యే శివరామరాజు ఇంటి వద్ద tdp ఫ్లెక్సీలు తొలగించినట్టు తెలుస్తుంది. దీనిపై పూర్తి అప్డేట్స్ ఏంటి?
Good morning Madhuri. Undi Undi నియోజ
చెప్పండి సతీష్. మాజీ ఎమ్మెల్యే శివరామరాజు ఇంటి దగ్గర tdp ఫ్లెక్సీలను తొలగించారు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి tdp లో ఇలా అసంతృప్తి బయటపడింది. శివరామరాజు ఇంటి దగ్గర tdp ఫ్లెక్సీలు తొలగించారు. టికెట్ ఆశించి భంగపడ్డారు మాజీ ఎమ్మెల్యే శివరామరాజు. సిట్టింగ్ ఎమ్మెల్యే మంతెన రామరాజును అభ్యర్థిగా ప్రకటించింది tdp అధిష్టానం. tdp తనను గుర్తించలేదని శివరామరాజు ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఉండి నుంచి శివరామరాజు పోటీలో ఉంటారని అనుచరులు గట్టిగా చెబుతున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం సతీష్ ఫోన్లో అందిస్తారు. చెప్పండి సతీష్.
Good morning Madhuri. Vetukuri Sivaramaraju అంటే ఉండి మాజీ ఎమ్మెల్యే వేటుకూరి శివరామరాజు వెంకట శివరామరాజు కార్యాలయం వద్ద నిన్న తెలుగుదేశం ఫ్లెక్సీలు ఏవైతే ఉన్నాయో అన్ని కూడా తొలగించడం జరిగింది. ప్రస్తుతానికి ఆయన ఏ పార్టీలోకి చేరతారన్నది ఫ్లెక్సీ ఫ్లెక్సీలు తొలగించడం జరిగి ఏ పార్టీలో చేరతారన్నది రెండు రోజుల్లో వెల్లడి బయటకు చెప్పే అవకాశం ఉంది. కాకపోతే ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీని నమ్ముకుని అజర్లాగే నా తెలుగుదేశాన్ని నమ్ముకుని ఎదురుకెళ్లే వ్యక్తి ఈ రోజు నా ఎమ్మెల్యే సీటు దక్కకపోవడంతోనే తీవ్ర బాధకు గురయ్యారు. కాకపోతే ఉండి నియోజకవర్గాన్ని తెలుగుదేశం ఒక కంచుకోట కింద ఏర్పరచుకున్నారు. అలా గత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ లో ఎప్పుడైతే అధిష్టానం చెప్పినట్టే ఈయన ఎంపీగా పోటీ చేసి రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ లో ఎంపీగా పోటీ చేసి ఎమ్మెల్యే సీటు ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే ఉన్న మంత్రి రామరాజుకి అప్పగించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు అధిష్టానం స్థానిక ఎమ్మెల్యేకి సీటు ఇచ్చి సీటు ఇచ్చి ఇప్పుడు ఈయనకి సీటు లే tdp సీటు లేదు అన్న విషయాన్ని ఆయన తట్టుకోలేక ఇప్పుడు ఏ పార్టీలో చేరతారా లేదా అన్నది ఇప్పుడు అయితే నిన్న ఫ్లెక్సీలు తొలగించడం జరిగింది. ఏ ఏ మాట అన్నది రెండు రోజుల్లో వెల్లడి బయటకు వచ్చే విధానం కనపడుతుంది Madhuri.
Right, thank you Satish.